అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 10వ భాగాన్ని వినేద్దామండి. హ్యాపీగా ఉన్న సుధకి మళ్ళీ ఆ ఫోటో గుర్తుకి రాగానే ఆమెకి ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కాకుండా ఉంది. విక్రాంత్ తనపై చూపించే ప్రేమ లేక ఆమె చూసిన ఆ ఫోటోనా? అలా ఆమె ఆలోచనలో ఉండగానే గుడికి చేరుకున్నారు. సరిగ్గా అప్పుడే అనామిక, ఆమె తల్లి కూడా వచ్చారు. వీళ్ళని చూసి, నాన్న విక్రాంత్, నువ్వు సుధా పూజ సామాన్లు తీసుకురండి, మేము ఈలోపు నెమ్మదిగా వెళతాం అంది భానుమతి. సరే బామ్మగారు అని సుధ పూజ సామాన్లు షాప్ దగ్గరికి వెళితే ఆమె వెనకాలే విక్రాంత్ కూడా వెళ్ళాడు. అప్పటికే అనామిక తల్లి అక్కడ పూజ సామాగ్రి తీసుకుంటుంది. ఆవిడ అవన్నీ పట్టుకోలేక చెయ్యి జారి కింద పడిపోబోయాయి. సరిగ్గా అప్పుడే సుధ వాటిని పట్టుకొని జాగ్రత్తమ్మా అంటుంది. ఏమన్నావు తల్లి అని అడిగింది ఆవిడ సుధ వైపు చూస్తూ. అది క్షమించండి, పొరపాటున కంగారులో అలా వచ్చేసింది అంది. అయ్యో, ఈ మాత్రం దానికి సారీ ఎందుకమ్మా, చూడ్డానికి మహాలక్ష్మిలా ఉన్నావు తల్లి. నీ నోటితో అమ్మా అని పిలుస్తుంటే చెవుల్లో అమృతం పోసినట్టుగా ఉంది. నీ పేరేంటమ్మా అని అడిగింది. అది నా పేరు అని అంటుంటే, సుధా ఇంకా తీసుకోలేదా అని అడుగుతూ అక్కడికి వచ్చాడు విక్రాంత్. అతన్ని చూడగానే ఆవిడ చేతిలోని పూజ సామాగ్రితో పాటు పూజ బుట్టని కూడా వదిలేసింది. అయ్యో అమ్మా, కొబ్బరికాయ కింద పడిపోయింది అంటూ తీసి చూస్తే అది కొంచెం పగిలి నీళ్ళొచ్చేస్తున్నాయి. అయ్యయ్యో, ఇది పగిలిపోయింది అని అక్కడ షాప్లో ఉన్న ఇంకొక కొబ్బరికాయ తీసిచ్చింది సుధా. ఆవిడ ఇంకా విక్రాంత్నే చూస్తూ ఉండడంతో అమ్మా అని మళ్ళీ కొంచెం గట్టిగా పిలిచింది సుధా. అప్పుడు ఆవిడ తేరుకొని, హా ఏంటమ్మా అంది. మీ కొబ్బరికాయ కింద పడిపోయింది, అందుకని నేను ఇంకొకటి తీసుకున్నాను అంది. అవునా, పోనీలేమ్మా, మేం జార విడిచినా నువ్వు దాన్ని అందుకున్న అదృష్టవంతురాలివి అందామె విక్రాంత్ని చూస్తూ. ఏంటమ్మా మీరనేది, నాకు అర్థం కావడం లేదు అంది సుధా. ఏం లేదమ్మా, అతను అంది విక్రాంత్ వైపు వేలు చూపిస్తూ. అది ఆయన అంటుంటే, నా భార్య అండి అన్నాడు సుధ భుజంపై చెయ్యి వేసి అతని దగ్గరికి లాక్కొని. ఊహించని ఈ పరిణామానికి సుధ ఆశ్చర్యపోయింది. వాళ్ళిద్దరినీ చూసి, జంట చాలా ముచ్చటగా ఉంది, చల్లగా ఉండండి, మీపై ఎలాంటి చెడుదృష్టి పడకూడదు అంది సుమతి.
విక్రాంతికి తెలుసు ఆమె మనసు ఎంత మంచిదో. అనామిక గోపాలరావులా కాదు. అప్పుడు అనామిక విక్రాంత్ని బాబుని వద్దనుకుంటుంటే సుమతి కూతురికి ఎంతగానో నచ్చజెప్పింది. కానీ ఆవిడ కూతురి పంతం ముందు నెగ్గలేక తానే స్వయంగా మనవణ్ణి విక్రాంతికిచ్చి వెళ్ళిపోమ్మంది. అలా బన్నీని ఇస్తున్నప్పుడు ఆవిడ గుండె ఎన్ని ముక్కలైందో తనకి మాత్రమే తెలుసు. అంటుంటారుగా అసలు కన్నా వడ్డీ ముద్దని. కానీ ఆవిడ ఆ ముద్దు మురిపం తీరకుండానే బన్నీని దూరం చేసుకుని ఎంతగానో బాధపడింది. ఆవిడ గురించి పూర్తిగా తెలిసిన విక్రాంత్ ఆ ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి ఆవిడ పాదాలకు నమస్కరించాడు. సుధ కూడా ఆవిడ పాదాలని తాకబోతుంటే అరెరే వద్దమ్మా అని సుధని దగ్గరికి తీసుకుని మురిసిపోయింది. ఆవిడ ఎందుకు తనపై అంత అభిమానం చూపిస్తుందో అర్థం కాక సుధకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియడం లేదు. ఏంటిది, అమ్మ ఎంతసేపు ఉంది, అసలే లేట్ అయిపోతుంటే మళ్ళీ ఇదొకటా అని అనుకుంటూ అక్కడికి వచ్చిన అనామిక అడుగులు అక్కడే ఆగిపోయాయి. సుధని ఆమె తల్లి అక్కున చేర్చుకోవడం చూసి అనామిక గుండె బగబగా మండిపోయింది. నుంచున్న చోటు నుంచే అమ్మా అని అరిచింది గట్టిగా. ఆమె అరుపుకి అక్కడి వాళ్ళందరూ ఒక్క నిమిషం జడుసుకొని అలానే ఉండిపోయారు. అప్పుడు అర్థమైంది సుధకి, ఆవిడికి విక్రాంత్ ఎందుకంత గౌరవం ఇచ్చాడో, తననెందుకంత అభిమానంగా దగ్గరికి తీసుకుందో. ఏయ్, ఎందుకని పిచ్చి పట్టిన దానిలా అలా అరుస్తున్నావు అంది సుమతి కోపంగా. నువ్వు చేసే పనులకి నిజంగానే నాకు పిచ్చి పట్టేలా ఉందమ్మా అంది అనామిక. నేనేమీ ఇప్పుడంత కాని పని చేయలేదే, ఆ చూసి నీకు పిచ్చి పట్టడానికి అంది సుమతి సమాధానంగా. కాని పని కాక ఇంకేంటమ్మా, కన్న కూతురునైనా నన్ను ఏనాడు ఇలా దగ్గరికి తీసుకోనే లేదు, కానీ ఎవరితో ఒక అనామకురాల్ని అని అంటుంటే మర్యాదగా మాట్లాడు అనామిక, తనెవరో అనామకురాలు కాదు, నా భార్య మిసెస్ సుధారాణి విక్రాంత్ వర్మ అన్నాడు విక్రాంత్ సుధ భుజంపై చెయ్యి వేసి. అతను సుధని అంత దగ్గరగా తీసుకునేసరికి అనామిక కోపం మరింత పెరిగిపోయింది. చూడు మిస్టర్ విక్రాంత్, నేనిక్కడికి వచ్చింది మీ భార్య గారి గొప్పలు వినడానికి కాదు, ప్రశాంతత కోసం అంది అనామిక. ప్రశాంతత? అది నువ్వున్న చోట అని నవ్వుతూ, దయ్యాలు వేదాలు వల్లిస్తాయంటే ఏంటో అనుకున్నా, ఇప్పుడు నిన్ను నువ్వు మాట్లాడే మాటలు వింటుంటే అర్థమవుతుంది అది నిజమేనని అన్నాడు విక్రాంత్. ఆ మాటకి చిర్రెత్తుకొచ్చి విక్రాంత్ అంది Anamika. Shut up, how dare you, నేనేమీ నీ సర్వెంట్ని కాదు, నువ్వెలా పిలిస్తే అలా పలకడానికి, నువ్వేదన్నా పడ్డానికి మర్యాద అన్నాడు విక్రాంత్ వేలు చూపిస్తూ.
గొడవ పెద్దదయ్యేలా ఉందని సుమతి పూజబుట్ట తీసుకొని అనామిక చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయింది. అనామిక విక్రాంత్ని, పక్కనే ఉన్న సుధని ఎరుపెక్కిన కళ్లతో చూసుకుంటూ వెళ్ళింది. చుట్టూ ఉన్న జనం తమ వైపే చూస్తూ ఉండడంతో సుధ పూజ సామాగ్రి తీసుకొని ఏమండి అని చిన్నగా పిలిచింది. విక్రాంత్ ఆమె పిలుపు విని తన వైపు తిరిగేసరికి అమాయకమైన సుధమొహం చూడగానే విక్రాంత్ కోపం తగ్గి ఏంటి అన్నాడు నెమ్మదిగా. అది వీటికి డబ్బులు అంది చేతిలో ఉన్న వాటిని చూపిస్తూ. ఓహ్ సారీ అని తన వ్యాలెట్ తీసి ఆ షాప్ అతనికి మనీ ఇచ్చి వెళుతుంటే అందరూ తమ వైపే చూస్తూ ఉండడం గమనించింది సుధా. అమ్మా, ఎందుకని నన్ను ఇలా లాక్కొస్తున్నావు, వదులు అంటూ సుమతి నుంచి తన చేతిని విదిలించుకుంది అనామిక. ఎందుకా, ఇంకా అక్కడే ఉంటే నీ ఈ ప్రవర్తనతో వాళ్ళని ఇంకెంత ఇబ్బంది పెడతావోనని చాలా అంది సుమతి. ఎందుకమ్మా నేనంటే నీకంత కోపం, నా గురించి ఎందుకని ఆలోచించో అంది నెమ్మదించి. పిచ్చిదానా, నీ కోసం కాకపోతే నేనెవరి కోసం ఆలోచిస్తాను అందావిడ కూతురు చెంప నిమురుతూ. నేనంటే అంత ప్రేముంటే మరెందుకని నువ్వు ఆ విక్రాంత్ వైపే ఉంటావెప్పుడు? నేనెవరి వైపు ఉండను, నా మనసుకి ఏది మంచిదనిపిస్తే అదే చేస్తాను అంది సుమతి. అంటే నేను మంచిదాన్ని కాదా అమ్మా అంది అనామిక. అది చెప్పాల్సింది నేను కాదు, నువ్వే. నీ ప్రవర్తనతో అందర్నీ బాధ పెడుతూ ఏం సాధించావో తెలుసుకో అంది. అవునమ్మా, బాధ పెట్టాను. ఎందుకంటే నాకందరికంటే నాన్నే ముఖ్యం. ఆయన తర్వాత ఎవరైనా. నేను ఆయన సంతోషం కోసం ఏదైనా చేస్తాను అనంది. నువ్వు మీ నాన్న కోసం ఆలోచిస్తూ ఏం పోగొట్టుకున్నావో నీకు తెలీదు. కానీ తెలిసిన రోజు నువ్వు అందుకోవాలని ఎంత ప్రయత్నించినా వాటిని చేరుకోలేవు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. మీ నాన్న నీ కళ్లకు కట్టిన గంతలు తీసి ఒక్కసారి ప్రపంచాన్ని నీ కళ్ళతో చూడు, అప్పుడు అర్థమవుతుంది నీకు ఎవరు ఎలాంటి వారో అంది సుమతి. ఓహ్ ప్లీజ్ మా, నువ్వు నా క్లాస్ తీసుకోవడానికి వచ్చావా లేకపోతే దర్శనం చేసుకోవడానికా? ముందు పద అంటూ విసుగ్గా వెళ్ళింది. భగవంతుడా, దీని బుద్ధి ఎప్పటికి మారుతుందో అనుకుంటూ ఆవిడ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి, ఇంత దూరం వచ్చి లోపలికి కూడా రాకుండా ఏంటి, రావచ్చు కదమ్మా అంది సుమతి. అమ్మా అన్న తన మాట గొంతులోనే ఆగిపోయింది. పక్కనే ఒక చిన్న బాబు అమ్మా అంటూ మెట్టు తన్నుకొని ముందుకు పడిపోయాడు. అయ్యో అనుకుంటూ అనామిక వెళ్ళి ఆ బాబుని చేరుకునే లోపు సుధ వచ్చి, బన్నీ ఏమైంది నాన్నా అంటూ ఎత్తుకొని బాబుని లాలిస్తుంది. అది చూసిన అనామికకి ఒక్క క్షణం తను ఒక తల్లిని అని గుర్తుకొచ్చి కన్నీళ్ళొచ్చాయి.
అంతలోనే తన మనసుని సర్ది చెప్పుకొని వాళ్ళని చూస్తూ ఉండిపోయింది. బన్నీ అమ్మా అమ్మా అని పిలుస్తూ దెబ్బని చూపించి ఏడుస్తుంటే సుధ తల్లడిల్లిపోతూ లేదు నాన్న తగ్గిపోతుంది అంటూ అక్కడి నుంచి పక్కకి తీసుకెళ్ళింది. మిగిలిన వాళ్ళు కూడా వచ్చి బన్నీని ఊరుకోబెడుతూ బుజ్జగిస్తున్నారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న సుమతి మనసు ఇక ఆగలేకపోయింది. కూతురు కోపన్నా సరే మనవణ్ణి మళ్ళీ చూసే అవకాశం వస్తుందో రాదో అని పరుగులు పెడుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బన్నీని తీసుకొని ముద్దులు పెడుతూ నా కన్న, నా బంగారం అని ఇన్ని రోజులు తన గుండెల్లో దాచుకున్న ప్రేమనంతా కురిపిస్తూ హత్తుకుంది. ఆవిడ ఎందుకు తనను అంత ప్రేమగా దగ్గరికి తీసుకుంటుందో ఆలోచిస్తూ బన్నీ తన నొప్పిని కూడా మర్చిపోయి ఆవిడ్నే చూస్తూ ఉన్నాడు. భానుమతి, సుందరికి ఆవిడ తెలుసు కనుక అదంతా చూస్తూ ఉన్నారు. కీర్తి, నిఖిల్, నారాయణ మాత్రం ఆవిడెవరో తెలియక దగ్గరికి వెళుతుంటే వద్దని సుధ సైగ చేసింది. నా బుజ్జి కన్నా, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి అని అంటుంటే అనామికొచ్చి అమ్మా ఇక వెళదామా అనంది. ఇప్పుడు కూడా తన తల్లి మనసు కరగనందుకు సుధ ఆశ్చర్యపోతుంటే విక్రాంత్ మాత్రం కోపంగా చూస్తూ ఉన్నాడు. అప్పుడే కీర్తి, అనామిక ఒకరినొకరు చూసుకున్నారు. అదే ఒకసారి యాక్సిడెంట్లో కలిసి గొడవ పడ్డారు కదా, కీర్తి ఒక అమ్మాయి, తనెవరో కాదు అనామికనే. ఏయ్ నువ్విక్కడున్నావేంటే అంది అనామిక కోపంగా. ఓయ్ నీ కొవ్వు ఇంకా తగ్గలేదా, లేక మళ్ళీ ఇంకోసారి నేనేంటో తెలియజెప్పాలా అంది కీర్తి కూడా అంతే కోపంగా. వాళ్ళిద్దరూ ఒకరినొకరు తిట్టుకుంటుంటే విక్రాంత్ ఆశ్చర్యంగా చూశాడు. మిగిలిన వాళ్ళైతే కీర్తి ఆమెను తిడుతూ ఉంటే షాక్ అయ్యారు సుమతితో సహా. ఆ రోజంటే చుట్టూ జనాలున్నారు, పైగా తప్పు నాది కాబట్టి కొంచెం తగ్గి వెళ్ళిపోయాను. కానీ అప్పుడే నువ్వు కూడా నా శత్రువుల లిస్టులోకి వెళ్ళిపోయావు, ఎప్పుడెప్పుడు దొరుకుతావా అని చూస్తున్నా అంది అనామిక. పోనీలే, ఇప్పటికైనా నీ తప్పుందని ఒప్పుకున్నావు. అవును, శత్రువుల లిస్ట్ అంటున్నావు, కనబడిన వాళ్ళందరితోనూ ఇలాగే సున్నం పెట్టుకొని దొబ్బులు తింటావా అంది కీర్తి వెటకారంగా. కీర్తి ఆమెను తిడుతూ ఉంటే సుందరికి ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతుంది. అందరినీ ఫ్రీజ్ చేసి డ్యాన్సులు కూడా వేసేస్తుంది ఊహల్లో. ఆమెకి కీర్తి ఒక దేవతలా కనిపిస్తుంది. కీర్తి మాట్లాడుతుంటే అనామిక కోపంగా వచ్చి తనని కొట్టబోతుంది. అందరూ కూడా కీర్తిని కొడుతుంది అనుకునేలోపు మరొక చెయ్యొచ్చి అనామిక చెంపని తాకుతుంది. గట్టిగా తగలడంతో నొప్పి పుట్టి చెంపపై చేతిని పెట్టుకొని ఎదురుగా చూసి అమ్మా అంటుంది అనామిక. ఆ అమ్మనే, నిన్ను కన్న పాపాత్మురాల్నే అంది సుమతి బన్నీని సుధకి ఇస్తూ.
అక్కడ గొడవ జరుగుతుందనో లేక మళ్ళీ దెబ్బ గుర్తొచ్చో బన్నీ పెద్దగా అరుస్తూ ఏడవడం మొదలుపెట్టాడు. అమ్మా సుధా, బన్నీ భయపడినట్టున్నాడు, వాణ్ణి తీసుకొని నువ్వు లోపలికి వెళ్ళు తల్లి అంది భానుమతి. సరే బామ్మగారు అని సుధ బన్నీని తీసుకొని వెళుతుంటే, ఇంకా ఎన్ని రోజులు దాస్తారు మీరు నిజాన్ని అంది అనామిక. చూడనామిక, నీతో వాదించే ఓపిక మాకస్సలు లేదు అంది భానుమతి. మీకు లేదేమో, నాకు బాగా ఉంది. మీరందరూ కలిసి దాచే ఆ నిజం తొందరలోనే బయటికి తీసుకొస్తాను. మీరందరూ నా ఇంటి ముందు నాతో మాట్లాడడం కోసం నిలబెట్టకపోతే నా పేరు అనామికే కాదు అంది. అయితే పేరు మార్చుకోవడానికి రెడీగా ఉండు. ఎలానో గుళ్ళోనే ఉన్నావుగా, పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం పెట్టించుకో నీ నామకరణానికి అన్నాడు విక్రాంత్. వాహ్ బావగారు, మీరు సూపర్ అంది కీర్తి అంత గొడవలో కూడా. నిఖిల్ తన నోరు మూసి సైలెంట్గా ఉండమన్నాడు. అనామిక కీర్తి వంక ఒకసారి కోపంగా చూసి, నేను కాదు మిస్టర్ విక్రాంత్, మీరందరూ ఆ దేవుణ్ణి గట్టిగా మొక్కుకోండి. రేపు నేను కొట్టే దెబ్బకి అందరికీ ధైర్యాన్ని ఇమ్మని, ముఖ్యంగా నీకు ముసలి అంటూ భానుమతి దగ్గరికి వెళుతుంటే సుధ అడ్డంగా నుంచుంది. అప్పటికే తను బన్నీని కీర్తికిచ్చింది ఇంటికి తీసుకువెళ్ళమని. అనామిక వంక ఉరిమి చూస్తూ, ఖబర్దార్, ఇంకోసారి మా బామ్మగారి గురించి తప్పుగా మాట్లాడావో అంది సుధ వేలు చూపిస్తూ. ఏయ్, ఏంటే వేలు చూపిస్తున్నావు, దించు, ముందది దించు అంది అనామిక కోపంగా. దించనే, మళ్ళీ నీ నోటి నుంచి నా కుటుంబాన్ని బాధ పెడతాను అన్న మాటగాని వచ్చిందంటే ఈసారి చెయ్యి కూడా లేస్తుంది, జాగ్రత్త అంది. ఏం కూసావే నిన్ను అనంటుంటే, ముయ్, ముందు నోరు ముయ్, లేదంటే ఆ నాలుక చీరేస్తాను. నేనేమీ నీ కింద పనిచేసే సర్వెంట్ని కాదు, విక్రాంత్ వర్మ భార్యని. వినిపించిందా? ఆయన భార్యని. ఇది నా కుటుంబం, వీళ్ళు నా వాళ్ళు. నువ్వు వాళ్ళ దాకా వెళ్ళాలి అంటే ముందు నన్ను దాటి వెళ్ళాలి, అది గుర్తుపెట్టుకో అంది సుధా. అవును, ముందు నా దారి నుంచి తప్పించాల్సింది నిన్నే. ఎందుకంటే నీలా నమ్మించి మోసం చేసేవాళ్ళని ఈ అనామిక ఊరికే వదిలేయదు అంది. <laughs> అని నవ్వుతూ, అవును మరి నమ్మించి మోసం చేయడం గురించి నువ్వే చెప్పాలి అనడానికే నాకు అసహ్యంగా ఉంది. నేనేమీ అనామికని కాదు ప్రేమించానని చెప్పి మధ్యలో వదిలి వెళ్ళిపోవడానికి. అగ్ని సాక్షిగా నా భర్త కట్టిన ఈ తాళికి ఆయనతో చేసిన ప్రమాణాల్ని గౌరవించి వాటికి విలువిచ్చి ఆయనకి చేసిన ప్రతి ప్రమాణం నిలబెట్టుకుంటానే గాని ఎన్నడూ వెనక్కి తగ్గను, అర్థమైందా అంది సుధ ఉరిమి చూస్తూ. అనామిక సుధ మెడలో తాళి చూసి, ఇది చూసుకునే కదా నీ ఈ మిడిసిపాటు, అసలు ఇదే లేకపోతే అంటూ సుధ తాళిని చేత్తో పట్టుకుని గట్టిగా లాగబోయింది. కానీ సుధ ఆమెకి ఆ అవకాశం ఇవ్వలేదు. తన తాళిని గట్టిగా పట్టుకునే ఆమె చేతిలో నుంచి విదిలించుకొని చాచిపెట్టి ఒక్కటి పీకింది. దెబ్బకి అనామికకి పట్టపగలే చుక్కలు కనబడ్డాయి. అసలు సుధ ఎంత గట్టిగా కొట్టిందంటే ఆమె చేతివేళ్ల గుర్తులు అనామిక చెంపపై పడిపోయాయి. ఆమె తన చెంపను తడిమి చూసుకొని, how dare you, నన్నే కొడతావా, నిన్నిప్పుడే చంపేస్తా అంటూ మళ్ళీ సుధ దగ్గరికి వస్తుంటే ఈసారి విక్రాంత్ తన దగ్గరికి వెళ్ళనివ్వకుండా అడ్డుగా ఉన్నాడు. విక్రాంత్ లే, దీన్ని వాళ్ళ చంపేస్తాను అని అంటుంటే, చూడండి, ముందు మీ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళండి, లేదంటే తర్వాత జరిగే పరిణామాలకి నేను బాధ్యుణ్ణి కాదు అన్నాడు విక్రాంత్ సుమతితో. అలాగే బాబు అని రా వెళదాం అని అనామికని రమ్మంటుంటే, అమ్మా నేను రాను, దీన్ని చంపేస్తాను, నన్ను వదులు అంటూ గింజుకుంటూ ఉంటుంది అనామిక. ఇక ఆవిడికి కూతుర్ని ఎలా తీసుకెళ్లాలో తెలియక, అనామిక నువ్వు ఇప్పుడు కనుక రాకపోతే నా మీద ఒట్టే అంది సుమతి. అమ్మా, నాకున్న అసలైన శత్రువు ఎవరో తెలుసా? నువ్వే నువ్వే అంటూ సుధవైపు చూసి, నువ్వు కేవలం నా చెంప మీద మాత్రమే కొట్టావు, కానీ నేను నీ జీవితం మీద కొడతాను, చూస్తూ ఉండు అని వేలు చూపించి అక్కడి నుంచి కిందికి వెళ్ళిపోయింది. సుమతి సుధ దగ్గరికి వచ్చి, నా కూతురి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను అంది చేతులు జోడించి. అయ్యో లేదమ్మా, నేనే మీ అమ్మాయిని తొందరలో కొట్టేశాను, కానీ ఏం చెయ్యను, ఆ టైంలో నా కోపాన్ని అణుచుకోలేకపోయాను అంది సుధ. నువ్వు కాబట్టే కొట్టావు తల్లి, అదే నీ స్థానంలో ఇంకొకరుండుంటే పరిస్థితి వేరేలా ఉండేది. నువ్వు జరిగిందంతా మర్చిపోమ్మా, దాని మాటలేమి మనసులో పెట్టుకోకు అంటూ సుధ తల నిమిరి గబగబా మెట్లు దిగి వెళ్ళిపోయింది. మళ్ళీ కూతురు ఎక్కడ వెనక్కి వస్తుందోనని. ఛ, అసలు ఇదంతా నా వల్లే, ఏదో మనసుకి కొద్దిగా ప్రశాంతత దొరుకుతుంది అనుకుంటే ఇలా జరిగింది అంది భానుమతి. అయ్యో అలా అంటారేంటమ్మా, ఇందులో మీ తప్పేమీ లేదు, ఈరోజు ఇప్పుడు ఇలా జరగాలి అని ఉంది అంతే అని సుధని పట్టుకొని ఇక ఇంటికి వెళదాం పదండి అన్నాడు నారాయణ. విక్రాంత్ వాళ్ళు వెళ్ళేసరికి కీర్తి, నిఖిల్ బన్నీకి ఫస్ట్ ఎయిడ్ చేసి వాడిని కబుర్లలో పెట్టి నవ్విస్తూ ఉన్నారు. బన్నీ సుధని చూసి అమ్మా అంటూ దగ్గరికి వచ్చి ఆమె కళ్ళు తుడుస్తున్నాడు. ఏమైందమ్మా అంటూ. సుధవాడిని హత్తుకొని సౌండ్ బయటికి రాకుండా మౌనంగా రోదించింది. తనెందుకు బాధపడుతుందో విక్రాంత్కి తెలుసు కనుక అతను సుధ దగ్గరికి వెళ్ళి తన భుజంపై చెయ్యి వేశాడు.
ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 10వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 11వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.